నమస్తే, నేను మీ సతీష్. గడిచిన 3 రోజులుగా కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక అంశం మాత్రం చాలా సంచలనంగా మారింది. అది ప్రధానంగా వైసీపీ సీనియర్ నేత, రాజ్యసభ సభ్యుడు vijay sai reddy పైన వచ్చినటువంటి ఆరోపణలు. ఏదైతే ఒక మహిళా అధికారినితోటి ఆయనకి అక్రమ బంధమనో లేదంటే ఆ అధికారినికి పుట్టినటువంటి బిడ్డకు vijay sai reddy తండ్రా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ అధికారిని తాలూకు భర్త ఏదైతే కనుక దేవాదాయ శాఖ కమిషనర్కి ఒక ఫిర్యాదు చేశాడు. ఈ అంశం మాత్రం గడిచిన 3 రోజులుగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఈ క్రమంలో దానిపైన వివరణ ఇచ్చేందుకు గాను ప్రెస్ మీట్ నిర్వహించినటువంటి vijay sai reddy, మరి ఆ పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి తీరు కావచ్చు, లేదంటే ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు అన్నీ కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే వివరణ ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టినటువంటి vijay sai reddy మాట్లాడినటువంటి మాటలు ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఏదైతే తనపై వస్తున్నటువంటి ఆరోపణల మీద వివరణ ఇచ్చేందుకు గాను ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి vijay sai reddy, మరి ఆ ప్రెస్ మీట్లో ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు, ఆయన మాట్లాడినటువంటి తీరు, వీటిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదైనా తన వరకు వస్తే తెలుస్తుంది అంటారండి, పూర్వం సామెత ఉంటుంది. vijay sai reddy గారికి సోషల్ మీడియా అంటే తెలియని వ్యక్తి కాదు, ఎలక్ట్రానిక్ మీడియా అంటే తెలియని వ్యక్తి కాదు, అసలు ప్రింట్ మీడియా అంటే తెలియని వ్యక్తి కాదు. రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేయకూడదు. ఈ నైతిక విలువల గురించి అవన్నీ కూడా మాట్లాడుతున్నాడు. చాలా సంతోషం. ఆయన మాట్లాడిన తీరు, ఇవాళ ఆయన బాడీ లాంగ్వేజ్ చాలా పర్ఫెక్ట్గా ఉందని మాత్రమే ఫీల్ అవుతాను. ఇది తెలుగుదేశం ప్రభుత్వం కూడా అంతే ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇవాళ ఆయన మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్లో అంశాలని తెలుగుదేశం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుని ఈ అంశాన్ని మొత్తాన్ని సిఐడికి అప్పచెప్పాలండి, లేకపోతే సిబిఐకి కూడా అప్పచెప్పాలి. ఎందుకంటున్నా అంటే ఇవి చాలా తీవ్రమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. ఇప్పుడు ఆయన చెప్పింది దాంట్లో తప్పులేదు, అది ఎవరున్నా సరే దాని మీద చాలా తీవ్రమైన విచారణ జరగాలి. తెర వెనుక జరిగినటువంటి విషయాలు కూడా బయటికి రావాల్సిన అవసరం ఉందండి. చాలా ఆర్థిక అంశాలు, భూ అంశాలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఇది పైకి కనపడినంత చిన్న అంశమేం కాదండి. అసలు ఇప్పుడు ఆ అమ్మాయి అంశం కూడా ఇక్కడ పెద్ద విషయం కాదు. అది వాళ్ళు ఆ హిందూ వివాహ చట్టం ప్రకారం ఆ అమ్మాయి మ్యారేజ్కి సంబంధించి ఆ వ్యాలిడిటీ రద్దు చేసుకుందా లేదా, రెండోది ఆమె ఎవరితో పిల్లలకి అంది, అవన్నీ కూడా వాళ్ళకి హిందూ వివాహ చట్టం ప్రకారం వాళ్ళ హస్బెండ్ కేసు వేసుకుంటాడు, ఆ కేసు పరిధిలోకి వస్తాయి తప్ప అది దేవాదాయ శాఖ పరిధిలోకి కానీ, పబ్లిక్ డొమైన్లోకి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సంబంధించిన అంశాలు కానే కాదు. ఈయన ఆవేశపడింది ఏదైనా ఉంటే ఆయన భర్త మీద పడాలి, వాళ్ళు ముగ్గురు ఒకసారి కూర్చుని చర్చించుకునే అంశం అది. ఎందుకంటే ఇన్ని కోట్ల మంది ఉన్నప్పుడు ఆయన vijay sai reddy గారి పేరు ఎందుకు ప్రస్తావించాడు అనేది వాళ్ళకి ముగ్గురికి సంబంధించిన విషయం. అక్కడ ఇంకోటి ఏంటంటే vijay sai reddy గారు ఆ అమ్మాయి భర్త మదన్ మోహన్కి స్కాలర్షిప్ ఇవ్వమని 2 సార్లు 2 కోట్ల రూపాయలు ఇవ్వమని కూడా ఆ సంబంధిత శాఖకి ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్న లెటర్ ప్యాడ్ మీద లెటర్ కూడా రాశానని చెప్తున్నాడు.
మరి ఎందుకు రాశాడో, అతనికి ఈయనకున్న పరిచయం ఏంటో, అతనికి అర్హతలు ఏంటో, ఈయన ఎందుకు రికమెండ్ చేయాల్సి వచ్చిందో మనకు తెలియదు. ఇప్పుడు ఆయన చెప్తేనే బయట ప్రపంచానికి తెలిసింది. వీళ్ళందరి మధ్యలో ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఆన్ అండ్ ఆఫ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ టైం కాని టైంలో అర్ధరాత్రి అపరాత్రి వెళ్ళి కూడా చర్చించిన అంశాలు ఏంటనేది కూడా తెలియదు. ఆమె ఒక అసిస్టెంట్ కమిషనరు, దేవాదాయ శాఖలో లోయెస్ట్ ఆఫీసర్, ఆమె ఒక చిన్న ఆఫీసరు, మొదటి స్థాయి ఆఫీసరు, తర్వాత డిప్యూటీ కమిషనరు, ఆ తర్వాత joint commissioner, additional joint commissioner, additional commissioner, commissioner, చాలా హైరార్కీ ఉంటుంది.
అవును.
ఆమె చెబుతుంది నాకు 56,000 రూపాయలు గెస్టెడ్ ఆఫీసర్ అయినా ఆమెకు వస్తున్న శాలరీ 56,000 రూపాయలు. కానీ ఆమె 1 కోటి రూపాయలు ఒక 4 ఏళ్లలో ఆమె భర్తకిస్తానని కూడా రాసిచ్చానని చెబుతుంది. ఆమెకి ఏ ధైర్యంతో ఇచ్చింది మనకు తెలీదు. ఆమె అంతకుముందు నేను బెగ్గరగా రాలేదు డిపార్ట్మెంట్కి అని చెబుతుంది. ఓకే, అప్పుడు డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు ఆమె అసెట్స్ ఇచ్చి ఉంటుంది. ఏం అసెట్స్ ఇచ్చిందో బయటికి తీయండి. ఆమె ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఆ అమ్మాయికి రక్షణ కల్పించాలండి. ఆ అమ్మాయి చాలా తీవ్ర సంక్షోభంలో ఉంది. ఆ అమ్మాయి ప్రాణహాని జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, పెద్ద పెద్ద పత్రికాధిపతులనే లేపేస్తాం అనే స్థాయిలో మాట్లాడుతున్న వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారు. కాబట్టి తెలుసో తెలవకో ఆమె ఆ సాలుగుట్లో ఇరుక్కుంది. మనం ఆమెని వాళ్ళ జాలిపడాలి తప్ప ఆమె ఏం చేసిందనేది తర్వాత బయటకు వస్తాయి. ఇప్పుడు ఆమెకి అయితే పూర్తి పోలీస్ రక్షణ కల్పించాలండి. First and foremost state government. ఈయనకి సంబంధించి ఆయన సవాళ్ళు ఇస్తున్నాడు. ఇవాళ ఆయన చెప్తున్న మాటలే కనుక నిజమైతే chandrababu naidu గారు, లోకేష్ గారు ఏమవ్వాలంటే వాళ్ళు సంపని మర్డర్ కేసులో ఇట్లా కత్తి ఎత్తి జలజల రక్తం కారుతా ఉన్న ఫోటోలు వేశారు వాళ్ళ పేపర్లోనే. వాళ్ళే చెప్పారు chandrababu naidu లోకేష్ చంపాడని. ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు ఈయన మీద నీకు ఒక వ్యక్తిగతంగా ఒక చిన్న మరక వాళ్ళ హస్బెండ్ వేశాడు. నువ్వు ఆయన ప్రజా జీవితంలో లేడు, వాళ్ళ జీవితంలోకి నువ్వు ఎట్లా వెళ్ళావో ఎవరికి తెలీదు. తర్వాత ఆయనకి లేఖలు ఎట్లా ఇచ్చావో తెలీదు. ఆయనకి నువ్వేమన్నా క్లాస్మేటా మీరిద్దరు, మదన్మోహనో తెలీదు, మీరిద్దరు బంధువులా తెలీదు. ఇవన్నీ కూడా మీరు ప్రస్తావించలే ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో. అట్లా అసిస్టెంట్ కమిషనర్ భర్తలందరికీ ఇంకెవరికైనా ఇచ్చారా, మీరు ఈయనకే ఇచ్చారా? ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలు. ముందైతే ఆమెనైతే పోలీస్ భద్రతా వలయంలో ఉంచాలండి. ఆమె ప్రాణానికి చాలా డేంజర్ ఉంది. ఏ వైపు నుంచి వస్తుందో మనం చెప్పలేం. ఒక ఆడ మనిషి, అందులో ఆమె మాట మాటకి నేను ట్రైబల్ ఎరుకల కులానికి చెందిన అని చెప్పుకుంటుంది ఆమె. మనం ఏ కులమైనా కూడా ఆమె అంత పదే పదే చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఆల్రెడీ ఒక గజిటెడ్ ఆఫీసర్గా ఉన్నావు అంటేనే ప్రభుత్వంలో నీకు హోదా, నీకు ఒక భద్రత ఉంది, నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆమె వైజాగ్లో చాలా అది ప్రేమ సమాజం అనే ఒక దీనికి సంబంధించిన ఆస్తులు ఎవరో కొల్లగొట్టబోతే నేను ఆపేసి అవి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశానని చెప్పింది. మరి అలాంటప్పుడు అలాంటి వాళ్ళు కూడా ఈ మీద జీవితం మీద అటాక్ చేసే ప్రమాదాలు ఉన్నాయి. అసలు ఆమె ఎవరెవరు ఎంతెంత భూముల్లో ఆమె ఇన్వాల్వ్ అయింది, అసలు ఆమె హైరార్కీ ప్రకారం వెళ్ళిందా, లేకపోతే సుపీరియర్ ఆఫీసర్లను కూడా అతిక్రమించి కూడా ఏమైనా ప్రవర్తించిందా అనేది డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయితే జరగాలండి ఫస్ట్. ఇవి ఫ్యామిలీ అఫైర్ వాళ్ళు చూసుకుంటారు. డిపార్ట్మెంటల్ వైజ్గా ఈమె పాత్ర ఏంటి, అసలు ఈమె నెల్లూరు నుంచి ఇక్కడికి ఈ జోన్లోకి ఎలా వచ్చింది, ఆమె వేరే కోరు వచ్చిందా లేకపోతే డిపార్ట్మెంట్ అవసరం మేరకు తెచ్చుకున్నారా ఏంటి, దీని వెనకాల ఎవరన్నా లెటర్లు రాశారా ఈమెను ఫలానా సాటకి ఈయండి అని తెలియదు ఇవన్నీ. అట్లా ఆమె విజయవాడ వైజాగ్ మధ్య సెటిల్ చేసింది. అది కూడా కొన్ని అనుమానాస్పదమైన విషయాలుగా కనపడుతున్నాయి. కాబట్టి ఇవాళ ఆయన ఇంకోటి అంటున్నాడు, పేపర్ల గురించి కూడా చాలా ఆడు వీడు అని చాలా మాట్లాడాడు. ఆయన జడ్జీల మీద కూడా మీరు ఇష్టం వచ్చినట్టు రాసుకోండి, నే పైన ఉన్నాను, నేనే సోషల్ మీడియా ఇన్ఛార్జిని అని చెప్పాడు. మీకేం అవ్వదు నేను చూసుకుంటానని. నువ్వు సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉండి అనెతికల్గా నువ్వు అక్కడ అంత బాహాటంగా ప్రకటించిన మనిషివి, ఇవాళ నీకు వ్యక్తిగతంగా పేపర్లు ఇలా రాయలేదు, ఇవి వాళ్ళ హస్బెండే రాశాడు, ఆయన కమిషనర్కి రాసుకున్నాడు, అందులో నీ పేరు క్రాపప్ అయింది, ఎలా అయింది అనేది అది నువ్వు చెప్పాల్సింది వాళ్ళ ఆయన అదైతే చెప్పలా. ఎంతసేపు ఈ పత్రికలని వీటిని సవాళ్ళు చేయటం, వీళ్ళంతా చూస్తాను అని బెదిరిస్తున్నాడు. సరే బెదిరించు, నీకు నీ హక్కులకు భంగం కలిగినప్పుడు, నీ ప్రతిష్టకు భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా నువ్వు పరువు నష్టం దావా వేసుకునే హక్కు ఉంది. లేదు అంతకు మించి నువ్వు క్రిమినల్గా కూడా ప్రొసీడ్ అవ్వగలిగిన శక్తి కూడా నీకుంది, నీకు అధికారం ఉంది. నేను ఎవరికి జంకాల్సిన అవసరం లేదు, చట్టానికి జంకాలి. ఎవడన్నా జంకితే చట్టాన్నే నువ్వు కాళ్ళ కింద రాసి మీరు ఇష్టం వచ్చినట్టు వేసుకోమని నీ సోషల్ మీడియా వాలంటీర్స్కే చెప్పాడు ఆయన. మీ ఏం చేయలేదు చట్టం మిమ్మల్ని. అది ఎవరు సుప్రీంకోర్టు, హైకోర్టు గౌరవ న్యాయమూర్తులకు సంబంధించిన వ్యక్తిగత అంశాల మీద కూడా తెగబడి మీరు రాసేయండి నేను చూసుకుంటా అన్నాడు. ఆ రోజున వాళ్ళకి బాధ కలగదా అండి? ఇవాళ నీ విషయంలో ఎవరు రాయలా, నీ ఎవరైతే ఆ అమ్మాయి భర్త ఉన్నాడో అతను రాశాడు తప్ప నిన్ను మీడియా వాళ్ళు అసలు నిన్ను బయటకు లాగిన సందర్భం లేదు. నీ అంతటి నువ్వు ఇవాళ వచ్చావు, ఏది నీ మీద ప్రచారం జరుగుతుందని. అవును, ఆయన కమిషనర్కి ఇచ్చిన లెటరు పబ్లిక్ డాక్యుమెంట్ అయిపోయింది అది. ఇప్పుడు నువ్వు ఏదైనా చర్య తీసుకుంటే నువ్వు ఫస్ట్ పరువు ప్రతిష్టకు సంబంధించిన అంశం కానీ క్రిమినల్గా కూడా అతని మీద చర్య తీసుకోవచ్చు. ఎవరు అమ్మాయి హస్బెండ్ మీద. నువ్వు నా పేరు ఎట్లా ప్రస్తావిస్తావు, DNA పరీక్ష చేయించు, నేను రెడీ కదా. నా పేరు ప్రస్తావించావు, ఆ బిడ్డ నీ భార్యకి పుట్టిన బిడ్డని నా అకౌంట్లో వేసావు, నేను ఇవాళ DNA టెస్ట్కి రెడీ. నా DNA test కనుక నా జరిగి ఉంటే నేను ఏ శిక్షకైనా అర్హుడినే. నేను అది చెప్పట్లే ఆయన, అది అతనితో మాట్లాడుకోవాల్సిన అంశం తప్ప మీడియాతో మాట్లాడాల్సిన అంశం ఆయనకి అసలు ఏమీ లేదు. మీడియా వాళ్ళు వచ్చి నిన్ను ఇంటర్వ్యూ చేయలేదు. వాళ్ళు అతని కమిషనర్కి ఇచ్చిన లేఖని పబ్లిక్ డాక్యుమెంట్ అయిన తర్వాత ఆయన ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్, ఒక అకౌంటెంట్ అప్పుడు తనే ఒక సర్టిఫై చేశాడు అనుకోండి చార్టెడ్ అకౌంటెంట్గా, ప్రైవేట్ అతనే ఆయన. కానీ అది ఒకసారి కనుక ఆయన సర్టిఫై చేసి ఏదైనా ఒక ఏజెన్సీ సబ్మిట్ చేసిన తర్వాత అది పబ్లిక్ డాక్యుమెంట్ అవుతుంది. vijay sai reddy గారు ప్రైవేట్గా సంతకం పెట్టిన ఇష్యూ అవ్వదు. సపోజ్ నేనే ఉన్నా అండి, నేను క్లయింట్, నాకు ఒక సర్టిఫికేట్ ఆయన ఇచ్చాడు, నేను తీసుకెళ్ళి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేశా. డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేసిన తర్వాత అది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోయింది.
నాకు పలానా ఆయన ఇదిగో సర్టిఫై చేశాడు పలానా, అది ఈయన కాదంటానికి వీల్లేదు, నువ్వెవడో నేను ఇచ్చిన సర్టిఫికేట్ని పబ్లిష్ చేయటానికి అంటానికి వీల్లేదు. నువ్వు సంతకం పెట్టి ఎప్పుడైతే బయటకు పంపించావో అది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిన తర్వాత మన చేతిలో ఉండదు. అట్లాగే ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కూర్చుని తేల్చుకోవాల్సిన అంశం ఏంటంటే అది వాళ్ళ వ్యక్తిగతమైన అంశం. ఇవాళ ఆయన బాహాటంగా పత్రికలకి సవాళ్ళు ఇస్తున్నాడు, ప్రభుత్వాలకు సవాళ్ళు ఇస్తున్నాడు, ప్రభుత్వ వ్యవస్థలకు సవాళ్ళు ఇస్తున్నాడు. ఇందులో పబ్లిక్ వ్యవస్థలో ఇందులో ఇన్వాల్వ్ అయిన సందర్భం రాలే, ఇంకా రాలేదు. నీ అంతటి నువ్వు కడుక్కోవాల్సిన సమయం బురద నీ మీద పడింది. బురద నీ మీద పడినప్పుడు నువ్వు కడుక్కోవాలి, ప్రభుత్వం వచ్చి చెంబట్టి కడగదు నీకు. నువ్వు డైరెక్ట్గా ఇవాళ మరి ఆ సవాల్ ఇసిరాడో లేదో నాకు తెలియదు, నేను డిఎన్ఏకి సిద్ధం, ఆ మదన్ మోహన్ అడ్రస్ చేసి మాట్లాడు. నువ్వు ఎవరిని పత్రికల్ని ప్రభుత్వాలను ఇంకెవరినో నువ్వు చేయదలుచుకుని చేయి, నువ్వు ప్రభుత్వాన్ని పడగొడతాడు అంటున్నాడు. అసలు వచ్చిన అంశం ఏంటి? నీ మీద వచ్చింది, నీ డిఎన్ఏ ఆ పిల్లాళ్ళలో ఉందా లేదనేది అక్కడ పాయింట్. అది మాట్లాడకుండా ప్రభుత్వాలు పడిపోతాయని, మోడీ ప్రభుత్వం పడిపోద్ది అన్నట్టు మాట్లాడుతున్నాడు, chandrababu naidu ప్రభుత్వం పడిపోద్దని మాట్లాడుతున్నాడు. ఎన్ని ప్రభుత్వాలు పడగొడతావు నువ్వు? ఎంత శక్తివంతుడు నువ్వు? ఇప్పుడు నీ మీద నువ్వు అక్యూజ్డ్గా 2 ఉండ కేసుల్లో నువ్వు క్లీన్ చేసుకుని బయటకు వచ్చావా? ముందు అది చూడు. అంతేగాని ప్రభుత్వాలను పడగొట్టే శక్తి ఆయన ఒక రాజ్యసభ సభ్యుడికి ఉంటుందండి? రాష్ట్ర ప్రభుత్వాలను కానీ కేంద్ర ప్రభుత్వాలను కానీ పడగొట్టే శక్తి ఫ్లోర్ లీడర్వి ఏది ysrcp కి, నువ్వు ysrcp కి ఫ్లోర్ లీడర్ అయినందువల్ల నీకు ఎన్ని ఉన్నాయి అక్కడ? 11 సీట్లు ఉన్నాయి అక్కడ కూడా, 10 రాజ్యసభలో ysrcp కి. ఈ 10తో నువ్వు ప్రభుత్వాలను పడగొట్టగలుగుతావా? లేకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న 10తో మీరు ప్రభుత్వాన్ని పడగొట్టగలుగుతారా? సరే పడగొట్టండి, దానికి ఎవడేం చేస్తాడు? నువ్వు ప్రభుత్వాన్ని పడగొట్టమంటే ప్రజలేమో వచ్చి నిన్ను అడ్డుకోరు. నీకుండా లీగల్గా ఉండే రాజ్యాంగపరంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం నీకేమన్నా అవకాశం ఉంటే పడగొట్టవచ్చు. ఈ వీళ్ళ కుటుంబ విషయం ఇప్పుడు ఆయన తెలిసి వెళ్ళాడా తెలియకెళ్ళాడో ఆ వెబ్ అదొక సాలిడ్ లాగా ఉంది ఆ ఇష్యూ. అందులో ఇప్పుడు పబ్లిక్కి సంబంధించిన వాళ్ళు ఎవరు మాట్లాడటానికి కూడా ఇష్టపడరండి. అది వాళ్ళు, నేను ఫస్టే చెప్పా, అది వాళ్ళ వ్యక్తిగత అంశం. ఆ వ్యక్తిగత అంశానికి సంబంధం లేదు ఇక్కడ. ఈ అమ్మాయికి ఒక ప్రాణ భయం అయితే ఏర్పడింది, ప్రాణ రక్షణ కల్పించాలి ప్రభుత్వం, అదొకటి చర్య తీసుకోవాలి. ఆమె అసలు డిపార్ట్మెంట్లో నిన్న ఆమె మాట్లాడిన దాన్ని బట్టి ఎవరి మీదో ఇంకు కూడా పోశానని చెప్తుంది. ఆమె ఒక వర్గానికి, ప్రత్యేక వర్గానికి చెందిన మహిళ అయినంత మాత్రాన ఇతర ఉన్నతాధికారుల మీద ఇంకు పోయటం లేకపోతే ఇసుక పోయటం లాంటివి చేయటం తగ్గుతుందా? ఎక్కడన్నా రాజ్యాంగంలో ఇచ్చారా అలాంటి హక్కు? ఇప్పుడు బలహీన వర్గాలకి సంరక్షణ ఇచ్చారు, అట్టని ఇతరుల మీద దాడులు చేయమని చెప్పలేదు. ఇప్పుడు అవన్నీ కూడా ఈమె ఏ భూ వివాదాల్లో ఈమె పాత్ర ఉందో ముందు అది తేల్చాలండి. అన్నిటికన్నా మించి ముందు ఆమెకైతే పోలీస్ రక్షణ అయితే ఏర్పాటు చేయాలండి. ఆ మూమెంట్స్ని రిస్ట్రిక్ట్ చేయాలి. ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఏంటి, అసలు ఆమె ఎవరిని కలుస్తుంది, ఆమెకి ఎవరి వల్ల ప్రాణభయం. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు ఇవాళ ప్రభుత్వాలను పడగొట్టే శక్తి ఉన్నాళ్ళు ఇలాంటి వాటిలో నా మీద కూడా ఈ బురద పడుతుందేమో అనే ఇష్యూలో ఆమెకి ఏదన్నా హాని జరిగితే ఇప్పుడు ఎవరు బాధ్యులు వహించాలి, ఎవరు వహించాలండి? ఆమె ఏమో బలహీన వర్గాలకు చెందిన మహిళగా ఆమె చెప్తుంది. తర్వాత దేవాదాయ శాఖలో ఒక చిన్న అధికారి గజిటెడ్ హోదా ఉంది, కానీ ఇంతకన్నా పై అధికారులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇవాళ vijay sai reddy గారు తీరునైతే అభినందించాలండి. అంత ఛాలెంజ్గా మాట్లాడుతున్నాడు కాబట్టి ఆయన ప్రభుత్వం కూడా అంతే ఛాలెంజ్గా తీసుకునే ఇష్యూలో ఎవరి పాత్ర ఏంటో తేల్చాల్సిన అవసరం ఉంది. రెండు డివైడ్ చేయాలి. ఒకటేమో ఆ అమ్మాయి వ్యక్తిగత మ్యారేజ్కి సంబంధించిన అంశాలు, ఆమెకి సంబంధించిన ఇతర DNA issues అది వేరు. కానీ ఆమె ఈ డిపార్ట్మెంట్లో దేవాదాయ శాఖలో ఆమె పాత్ర ఏంటి, ఆమెకి ఏమేమి నిర్వహించింది ఇంతవరకు, అందులో ఆమె పేద చాలా భూ వివాదాల్లో ఆమె తలదూర్చిందని వచ్చింది. కానీ ఆమె బెనిఫిట్ అయినట్టు పెద్దగా కనపట్టల్లా ఇక్కడ. కానీ ఎవరో బెనిఫిట్ అయినట్టయితే తెలుస్తుంది, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు బెనిఫిట్ అయ్యారు, తర్వాత ఆమె ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఆ రోజు ఉద్యోగంలో చేరినప్పుడు ఆమె ఏమి ఎఫిడవిట్ ఇచ్చిందో చూడాలి గవర్నమెంట్కి ఆస్తులకు సంబంధించి. ఇవాళ ఆమె ఆస్తులకు సంబంధించి 1 కోటి రూపాయలు తీసి నేను ఇవ్వగలుగుతానని చెప్పే పరిస్థితికి వచ్చిందంటే ఇంత షార్ట్ స్పాన్లో ఆమె ఇంత డబ్బులు ఎలా సంపాదించింది? వీటన్నిటి మీద చర్చించడంతో పాటు ఆ మహిళల్ని కాపాడాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందండి. వెంటనే పోలీసు రక్షణ ఏర్పాటు చేయాలి ఆ అమ్మాయికి. అది యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా అభిప్రాయపడుతున్నా. సరే, vijay sai reddy గారి అంశాలు ఆయన తెలుసుకోవచ్చు, ఆయనకు పూర్తి స్వేచ్ఛ ఉంది. ఆయన వ్యక్తిగతంగా ఆయన ఏమి అఫీషియల్లో పార్ట్ కాదు ఇందులో. ఆయన మీద ఎవరి మీద పడ్డ బురదైనా కడుక్కోవటం వాళ్ళ హక్కు, అది ఎవడాపుతారండి? కడుక్కోవాలి కూడా. ఇవాళ ఆయన కూడా ఇప్పుడు ఆ హస్బెండ్ మీద చర్య తీసుకోవాలి, తీసుకుని డిఎన్ఏకి నేను రావటానికి సిద్ధం, నువ్వు నా అది ఉపసంహరించుకుంటావా లేదా, లేకపోతే నీ మీద చర్య తీసుకుంటాను, ఆయన ఏం చర్య తీసుకుంటాడో అది ఆయన ఇష్టం.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే తన మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో మరి వాటికి వివరణ ఇచ్చుకోవడమో లేదంటే తన పాత్ర ఉందా లేదా అన్నటువంటి విషయాలు చెప్పడం అనేసి vijay sai reddy పూర్తిగా కూడా జరుగుతున్నటువంటి అంశాన్ని పక్కదారి పట్టించే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. అయితే ఈ అంశంలో ముందు ఏదైతే గనక ఆ అధికారిని ఎవరైతే ఉన్నారో ఆ అధికారినికి ఈ రోజున vijay sai reddy మాటల తర్వాత మాత్రం ఆవిడ ప్రాణాలకు హాని తలపెట్టేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉందనేటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని ఒక సవాల్గా తీసుకుని దీనిపైన పూర్తిస్థాయి విచారణ జరపడంతో పాటుగా ఆ అధికారినికి పూర్తిస్థాయి రక్షణ కల్పించిస్తేనే ఈ అంశంలో ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది అన్నటువంటి భావన Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.